నా పేరు స్వామి, నేను తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ లోకల్లో ఉంటాను. చూస్తున్నారు కదా, మారుతి 800 2013 మోడల్. నేను నిన్న మధ్యాహ్నం 1 గంటలప్పుడు అయితే వీడియో చేసిన. ఈరోజు అన్న వాళ్ళు మనకు రంగారెడ్డి జిల్లా నుంచి వచ్చి ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. కేవలం ఈ వెహికల్ ధర వచ్చేసి 77,000, 77,000కే అన్న వాళ్ళు అయితే సోల్డ్ అవుట్ చేసేసుకున్నారు. ఈ వెహికల్కు మనకు టైర్స్ పరంగా చూసుకున్నా కానీ, లోపల ఇంటీరియర్ కానీ, బాడీ కానీ, సస్పెన్షన్ కానీ, ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇది 2013 మోడల్. రెండు సార్లు మీరు రిన్యువల్ అనేది చేయించుకోవచ్చు. ఇది ఒకసారి అన్న నడతా వెహికల్ ఎలా ఉందో కొంచెం ముందుకు అంటే మన వెహికల్ బాగుందా? మొత్తం వీడియోలో పెట్టినట్టే ఉందా? మన తేడా ఉందా? బాగుందా? అన్నకు నచ్చి వెహికల్ అయితే తీసుకుంటున్నాడు. ఒకవేళ మీకు కూడా కావాలనుకుంటే నా దగ్గర కానీ నేను మంచి వెహికల్ ఇప్పిస్తా. మన దగ్గర మాత్రం ఇంజన్ నుండి బాడీ వరకు ప్రతి ఒక్క పార్ట్ కూడా చాలా ఒరిజినల్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బండి కోసం మాత్రం కాల్ చేయొద్దండి. ఎందుకంటే ఈ బండి అన్న వాళ్ళు ఇప్పుడు సోల్డ్ అవుట్ చేసేసుకున్నారు. 77,000కి తీసేసుకున్నారు. ఇంకా ఇంకో 20,000 రూపాయలు అయితే మాకు సీసీ కోసం ఆపడం జరిగింది. 57,000 రూపాయలు అయితే మాకు ఫోన్పే చేసారు. 20,000 అయితే సీసీ కోసం ఆపారు. ఎవరికైనా ఈ బండి మీద ఇంట్రెస్ట్ ఉంటే మీరు మాత్రం అయితే కాల్ చేయండి. ఓకే, నార్మల్.